Hello everybody, July twelfth twenty twenty five అనమాట. ఎఫ్డిఆర్ ఎస్టేటును అక్కడ బీట్రిక్స్ గార్డెన్స్ ఉన్నాయని వెళ్ళాము. ఎఫ్డిఆర్ అంటే ఫ్రాంక్లిన్ డెలనో రూజ్వెల్ట్, ఆయన ప్రెసిడెంట్ అనమాట. ఇదేమో కటల్ప ట్రీ, ఇప్పుడు మన మునక్కాడలాగా ఉంటాయన్నమాట దానికి సీడ్ పాడ్స్, కానీ తినకూడదు. మీకు కటల్ప ట్రీ గురించి నేను మొక్కలు స్వాప్, ప్లాంట్ స్వాప్ వీడియోలో చూపించాను. ఇది బీట్రిక్స్ గార్డెన్స్ అని ఆ ఎఫ్డిఆర్ ఎస్టేట్లోనే ఉంది, Hydepark NewYorkలోను. మేము అక్కడికి గార్డెన్ చూద్దామని వెళ్ళాము, కానీ గార్డెన్స్ అంత బాగాలేవు, ఎందుకంటే చాలా వీడ్స్ ఉన్నాయి. వాలంటీర్స్ చేస్తున్నారు, అంత బాగా చేయలేకపోతున్నారు. బీట్రిక్స్ ఫెరాండ్ గార్డెన్ welcome to అని ఉంది కదా, ఆవిడెవరో అంటే మీరు చదువుకోండి గూగుల్ చేసుకుని. మేము వెళ్ళామన్నమాట చూడ్డానికి. ఇగో ఈ ఫ్లాక్స్ బాగా పెరిగిపోయినాయి, ఒక్కటి వేస్తే చాలు ముప్పై అంత మొత్తం గార్డెన్ అంతా పెరిగిపోయినాయి. అన్ని ఉండకూడదు కదా, వాళ్ళు పీకేస్తున్నారు కూడా. పింక్ ఫ్లాక్స్ ఫ్లవర్స్, కానీ స్మెల్ బాగుంది, చూడ్డానికి బాగానే ఉంది. కానీ ఇంకా తీసేసేసి వేరే రకాలు వేయాలన్నమాట. ఇది పెద్ద బిల్డింగ్, ఇది ఆఫీస్ బిల్డింగ్ అంట. ఇప్పుడు అందరూ కూడా అక్కడ ఆఫీసెస్ లాగా చేశారనమాట. ఎఫ్డిఆర్ ఎస్టేట్ మెయింటెనెన్స్ గురించి అక్కడ చేసే పనులన్నీ చేస్తారన్నమాట. ఇవన్నీ కూడా పింక్ ఫ్లాక్స్, వైట్ కూడా ఉన్నాయి కొన్ని. ఇవి బెలూన్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, నా ఇంటి దగ్గర కూడా ఉంటాయి. కానీ అవన్నీ పీకేయాలి, పాతవి అయిపోయినవి పీకేస్తే కానీ కొత్తవి రావన్నమాట, అలా తీసేయాలి. సో నేను రెండు మూడు తీసాను. బట్ అక్కడ గార్డెన్ వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు అన్నమాట. వాళ్ళు పీకుతున్నారు అన్నీ, అంటే ఇంకా చాలా పని చేస్తున్నారు అక్కడ. కొంచెం ఎండగా ఉంది ఆ రోజున. ఈ గార్డెన్స్ ఎక్కువ చూడడానికి లేదని చెప్పేసి మేము వాల్కిల్ అని ఎలనోర్ డెలనోర్ ఎలనోర్ ఎస్టేట్కి వెళ్ళాం. అంటే ఎఫ్డిఆర్స్ వైఫ్ అనమాట. ఆమె జీవితం చాలా బాధాకరమైన జీవితం, కానీ ఆవిడే ఫస్ట్ హ్యూమన్ రైట్స్ గురించి రాసింది. ఇది అన్నీ కూడా మొక్కలు అనమాట. అవైతే రకరకాల అంటే పెరిగిపోయినాయి, కానీ అవి పాపీ ఫ్యామిలీ అని చెప్పింది మా ఫ్రెండ్ ఒక ఆవిడ. I think it's right, but anyway ఈ గార్డెన్స్ కొంచెం ఓవర్ గ్రో అయిపోయినాయి అనమాట. అంటే ఇది పాపి అని చెప్పారు ఆవిడ. అవన్నీ అంత అంత పొడుగు పెరుగుతాయి అనుకోలేదు. పాపి అంటే మనం మన ఇంటి ముందు మంచి ఎల్లో ఆరెంజ్ ఫ్లవర్స్ చూపించాను కదా, ఏంటవి గసగసాల నుంచి వచ్చేది పాపీస్ అనమాట. కానీ ఇవి వేరే రకంవి, బట్ ఇది
Acanthus
it's base breaches అంటారు దీన్ని, అకాంతస్ అంట. ఇది చాలా బాగుంటుంది, చూసారు కదా. ఈ కానీ ఇవన్నీ క్లీన్ చేయాలి కొంచెం, వీడ్స్ ఎక్కువగా ఉన్నాయి. బట్ ఎనీవే ఇవన్నీ చూడండి. ఇదేమో యుపటోరియం. పేర్లన్నీ కూడా రాసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ సార్ నా వీడియో నేనే చూసుకుంటే నాకు తెలుస్తుంది ఇది ఏంటన్నది. అంటే గూగుల్ లెన్స్లో కూడా తెలుస్తుంది, బట్ ఇలా తెలుసుకో నే నేర్చుకోవటం అంటే ఇష్టం నాకు, పేర్లు అన్నీను. సో బాగుంది కదా వీడియో. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. నాకు ఇలా గార్డెన్స్ అన్నీ చూపిస్తాను ఇక్కడ ఎక్కడికైనా వెళ్తేను మీకు. నేను చేసే పనులు, నాకు గార్డెన్స్ అంటే ఇష్టం, ఫ్లవర్స్ అంటే ఇష్టం. ఇదేమో హెమ్లాక్ హెడ్జ్ అనమాట. హెమ్లాక్ ట్రీస్ పెద్ద పెద్ద ట్రీస్ అవి. హెడ్జ్ కింద దాన్ని కట్ చేసేసేసి గా గోడ కింద పెట్టారన్నమాట. మామూలుగా అయితే కనుక హెమ్లాక్స్ చచ్చిపోతున్నాయి. ఆ ఊరి ఎలర్జీ అనే డిసీజ్ వచ్చి చచ్చిపోతున్నాయి. చిన్న పురుగు అనమాట, అది బాగా చంపేస్తుంది. మొత్తం ఫారెస్ట్లన్నీ క్లియర్ అయిపోతున్నాయి. అంత పెద్ద ప్రాబ్లం ఇక్కడ. మన చేతుల్లో లేదు, ఇది మనిషి చేసింది కాదు. అదంతా అలా నేచర్లో చాలా చెడ్డ ఉంటుంది, చాలా మంచి ఉంటుంది. అన్నీ అందమైనవి ఉండవు, అందవిహీనంగా కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక్కోసారి ఫారెస్ట్కి వెళ్తే అక్కడ అన్నీ తీసేస్తారన్నమాట. సో ఇదేమో బ్లాక్ బ్లాక్ స్నేక్ రూట్ అట. గూగుల్ చేసి చూశాను, అసలు స్నేక్ రూట్ వేరుగా ఉంటుంది. ఇదేమో వైట్ ఫ్లాక్స్, వైట్ ఫ్లవర్స్తో ఉంది కదా, చాలా బాగుంది కదా. Please like my video. ఈ పువ్వులు చూస్తుంటే మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది. పువ్వులు వాడని వాళ్ళు లేరు. ప్రతి కల్చర్లోనూ కూడా ఎవరైనా చనిపోయినా పువ్వులు పంపిస్తారు, ఎవరైనా పాపలు పుట్టినా పంపిస్తారు, ఏదన్నా ఎవరన్నా ఒక అమ్మాయిని ఇష్టపడితే పువ్వులు తీసుకెళ్తాడు అబ్బాయి. అలాగే ఆయన మళ్ళీ పువ్వులు కొనిపెడతారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు. ఇలాగ పువ్వులు మన దాంట్లో అన్నిట్లోనూ వాడతాం, వాడను అంటూ ఉండవు. ఈ అందు ఆ పువ్వులకి ఒక స్పెషాలిటీ ఉంది. ఆ పువ్వులతోటి కాయలు వస్తాయి, కాయలతోటి మనకి ఫుడ్ కూడా వస్తుంది. ఇక్కడ వాలంటీర్స్ క్లీన్ చేసుకుంటున్నారు అనమాట. ఆ ఫాక్స్ బాగా పెరిగిపోయినాయి అని పీకి పడేస్తుంది. వీటికి డబ్బులు ఏమి ఇవ్వరండి. ఆ వాలంటీర్స్ తన వాళ్ళంతట వాళ్ళు వచ్చి తీసుకుంటా చేస్తారనమాట. నేను కూడా వాండర్బిల్ట్లో కొన్ని సంవత్సరాలు చేశాను, ఐదు ఆరేళ్ళు చేశాను వాలంటీర్. ప్రతి శనివారం పొద్దుట వెళ్ళి అక్కడ భలే స్టోరీస్ కూడా ఉంటాయి. ఇదేమో ఫస్ట్ మేము వెళ్తున్నాం అనమాట. థియేటర్, డ్రైవ్ ఇన్ థియేటర్ ఉంది వాల్కిల్కి వెళ్ళే దారిలో. అది పెద్ద స్క్రీన్ అనమాట. కార్లో వచ్చేసి ఆ గడ్డిలో అంతా కార్లు పెట్టేసుకుని కార్లు బయట నుంచునో లోపల కూర్చునో టీ మూవీ చూసేసేవాళ్ళు అనమాట. ఇది రీఇన్వెంటింగ్ the land అని ఈయన ఎఫ్డిఆర్ పాత photo, black and white photo అది. ఆయనకి పోలియో వచ్చి కాళ్ళు లేవండి, అలాగే బతికాడు అనమాట. అలాగే ప్రెసిడెంట్గా చేశాడు అమెరికాకి. ఇక్కడేమో మేము ఆ వాల్కిల్ వెళ్తుంటే ఆ దారిలో పెద్ద టర్కీ టైల్ మష్రూమ్స్, ఇవన్నీ టర్కీ టైల్ మష్రూమ్స్ అన్ అంటారన్నమాట. ఎంత పెద్ద గ్రోత్ ఉందంటే అంత ఉంది. ఆ వాటిలో మెడిసిన్ ఉంది, క్యాన్సర్ కూడా క్యూర్ అవుతుందని ఏదో చెప్తున్నారు. బట్ నేను నా మాట వినకండి, మెడిసిన్ల దగ్గర మీ కాల్ మీరు పడండి. కానీ ఎంత ఉందంటే చాలా లోపలికంటే చాలా ఎక్కువ గ్రోత్ ఉంది, అంటే చాలా ఎక్కువ ఉంది మష్రూమ్ అది. దాన్ని టర్కీ టైల్ మష్రూమ్ అంటారు.
ఆహ్, నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా Like చేయండి.
This one.
హ్మ్, ఈ గ్రీనరీ, ఈ పువ్వులు చూస్తే మీకు మనసు శాంతిగా అన్ అంటే బయటికెళ్ళి చూడలేని వాళ్ళు నా videos చూసి మీరు ఆ ఆనందిస్తారని నా అభిప్రాయం.
So this one they they rub it on your on your skin. Not this one, maybe some other one. Um,
ఆహ్, చూడండి ఎంత గ్రీన్‌గా ఉందో అసలు.
this one, yeah.
క గ్రీన్‌లో ఉంటే సగం మెంటల్ ఇల్‌నెస్ కూడా పోద్ది. వీళ్ళేమో ఇక్కడ డ్రమ్స్ చేసుకుంటున్నారన్నమాట. మేము మళ్ళీ వెనక్కి వచ్చేసాం కారు దగ్గరికి. ఆహ్, డ్రమ్స్ కొట్టుకుంటున్నారు. ఇక్కడి నుంచి మళ్ళీ మేము వాల్కిల్ కారు తీసుకుని ఎలనార్ ఆహ్, ఎస్టేట్‌కెళ్తాం. ఇదేమో లోపల ఆ వాలెస్ సెంటర్‌లో లోపల ఆహ్, రాశారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న గాజు ముక్కలు క సెరామిక్ పీసెస్ తోటి ఆహ్, మొజాయిక్ అంటారు. మొజాయిక్ చేశారనమాట. చాలా కష్టపడి చేసుంటారు ఎవరు చేశారో కానీ. ఎఫ్డిఆర్ లైబ్రరీ ఇవి మొత్తం మ్యాప్. ఇవంతా కూడా మ్యాప్ అనమాట. ఇది హడ్సన్ రివర్ కూడా ఉంటది ఇక్కడ. మొత్తం ఈ హ్మ్, వాల్కిల్ కాటేజీ, టాప్ కాటేజీ, ఆహ్, అది ఎలనార్ చిన్న ఇంట్లోనే ఉంది. ఇది టాప్ కాటేజ్ అనమాట. మేము అక్కడికి హైక్ కూడా చేయగలం. అంటే ఇవాళ చేయలేదు కానీ మామూలుగా చేస్తాం. ఇవన్నీ మొజాయిక్ అనమాట. చిన్న చిన్న సిరామిక్ టైల్స్ తోటి కలర్ కలర్ ఎన్నుకుని నెమ్మదిగా ఒకటి ఒకటి గ్లూ చేస్తారనమాట. ఇది హడ్సన్ రివరు. చూసారా, బోట్లు కూడా రిప్రజెంట్ చేశారు. ఇదంతా ఫ్లోర్ మీద మొజాయిక్ తోటి టా చిన్న చిన్న ముక్కలతోటి అందంగా ఆహ్, పేర్చారనమాట. వాండర్బిల్ట్ మ్యాన్షను నిజంగా చాలా కష్టపడి చేశారనమాట ఈ ఆర్ట్ వర్క్. డబ్బులు కూడా అయ్యి ఉంటాయి. ఇదేమో వాల్కెల్ Eleanor considers her first real home. ఈ ఇల్లు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఓపెన్ అయినప్పుడు ఎలనార్ ఆ ఇంట్లోకి వెళ్ళింది. అప్పటి నుంచి కూడా నాకు ఈ ఇల్లు నా సొంతం, సొంత ఇల్లు అంటే ఎంత ఆనందం ఉంటుందో ఆవిడ పదే పదే చెప్తుంది అనమాట. Greatest thing I have learned is how good it is to be home again. In మన ఇంటికి వెళ్ళిన ఆనందం ఇంకెక్కడికి వెళ్ళినా ఉండదు. మనం ఏ కొండలకి వెళ్ళొచ్చు అక్కడ, కానీ ఇంటికి వచ్చి కొంచెం పప్పను ఏది కావస్తే అది మనం తింటే మన ఇంట్లో మన భోజనం చేసిన తృప్తి ఇంకెక్కడా ఉండదని మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఆవిడ. సో ఇదంతా ఎలనార్ రూజ్వెల్ట్ మ్యాప్ అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళ అక్కడికి వెళ్ళాము. ఇది ఇక్కడ పాండ్ ఉంది చూసారు కదా, డక్స్ ఉన్నాయి అక్కడ. ఏంటది చక్కగా ఎంత సెరీన్ అంటారే, ప్యూర్ వాటర్ తోటి చాలా ప్లజెంట్గా ఉందన్నమాట. ఆ డక్స్ అలా వెళ్తున్నాయి వస్తున్నాయి. నాకైతే చాలా ముచ్చటేసింది ఇది. అదొకలాంటి మనశ్శాంతి, ఆహ్లాదకరం అంటారు కదా, ఆహ్లాదంగా ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. I love them. నా వీడియో కూడా ఒక లైక్ కొట్టండి ప్లీజ్. చూస్తున్నారు కదా, అవి ఫ్రీజ్ చేశాను ఆ ఫ్రేమ్ని, చాలా బాగుందని. అలా నెమ్మదిగా వెళ్తూ ఉంటే ఎంతో ముచ్చటగా ఉందన్నమాట. సో ఇది వాల్కల్ క్రీక్. క్రీక్ అంటే ఒక చిన్న పారుతున్న నీ ఆహ్, కాలువ అనమాట. ఆ నీళ్లు ఫ్రెష్ వాటర్ అదీను అక్కడే ఉండేది. My own home. ఆవిడ అత్తగారింట్లో అంటే ఎఫ్డిఆర్ దగ్గర ఉన్నప్పుడు చాలా బాధ, ఆవిడ బా జీవితంలో చాలా బాధలు పడింది ఈవిడ ఎలనోరు. కానీ ఈ ఇంట్లో చిన్న ఇల్లు అనమాట. ఆ ఇంటికి మన ఆహ్, ఇక్కడ మ్యాప్ వేశారు. You are here అన్నారు. Visitor centre, వాల్కిల్ కాటేజీ. ఇక్కడ ఏంటంటే ఆవిడ ఇంట్లో ఉండి కాటేజ్ ఇండస్ట్రీస్ అవి చేసిందంటారు. ఆవిడ ఫస్ట్ హ్యూమన్ రైట్స్ యునైటెడ్ నేషన్లో ప్రజెంట్ చేసింది. యునైటెడ్ నేషన్స్లో హ్యూమన్ వాల్యూస్ ఉండాలి, హ్యూమన్ రైట్స్ ఉండాలని. మనమేమో శివుడి ఇదిగా పశుపతి అంటాం కదా, అన్నిటికీ రైట్స్ ఉండాలి, అన్ని జీవులకి రైట్స్ ఉండాలని మన హిందూ థాట్ ఉంటుంది. వీళ్ళేమో హ్యూమన్ రైట్స్ మనుషులకి, అంటే అప్పట్లో స్లేవరీ, ఒకళ్ళని ఒకళ్ళు తక్కువ చేసుకోవటం అలా ఉన్నాయి అని ఒక దేశం వాళ్ళు ఇంకో దేశం వాళ్ళని సరిగ్గా చూడకపోవటం. ఇప్పటికీ ప్రతి దేశంలోనూ రిచ్ వాళ్ళు పూర్ వాళ్ళని చూడకపోవటము, ఈ ల్యాండ్ లార్డ్స్ ల్యాండ్ లేని వాళ్ళని అబ్యూస్ చేయటం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఆవిడేమో హ్యూమన్ రైట్స్ ఉండాలని రా ఒక డాక్యుమెంట్ రాసి యునైటెడ్ నేషన్స్లో పబ్లిష్ చేశారు. చాలా మంచిది. ఇదంతా కూడా ఈ చిన్న కాటేజెస్ అవి పెట్టి ఇదంతా కూడా ఇన్ అక్కడే చేశారంట. అక్కడ ఫౌండరీస్ చిన్న చిన్న కాటేజ్ ఇండస్ట్రీస్ అన్నీ చేసి అప్పుడు డబ్బులు లేవన్నమాట ఎవరికీను. ఎలాగో పునరుద్ధరించాలి అని ఆలోచించి ఈవిడ చాలా చేశారట. ఇది మ్యాచ్ బాక్స్ కవరు, అదేంటి డెమోక్రటిక్ పార్టీ సింబల్, గాడిద సింబల్ వేశారు. అది నిజంగానే దాని సింబల్ అనమాట. సో ఇక్కడ చూడడానికి చాలా ఉంది. నెహ్రూను విజయలక్ష్మి గారు ఈ ఇంటికి వచ్చారని ఆ టూర్ గైడ్ చెప్తాడనమాట. Hydepark మా ఇంటికైతే ఒక గంట దూరంలో ఉంటుంది, గంట గంట పావులోను. ఇవన్నీ కూడా ఈ ప్యూటరు ఇవి అన్నీ కూడా అక్కడ చేసినాయి అని చెప్తున్నారు. ఇది ఫైర్ ప్లేస్. మనకి ఇక్కడ వింటర్ ఎక్కువ కాబట్టి ఫైర్ ప్లేస్ ఉండి తీరాల్సిందే. చిన్న డెస్కు, పుస్తకాలు పెట్టుకోవడానికి చిన్న ఇల్లు అది. చాలా సింపుల్ లైఫ్ ఆవిడ. చాలా బాగా చేశారు. Thanks for watching my videos. Thank you. Thank you so much.